నన్ను చాలా బాధలున్నాను సామి నీ బాధ ఏం చెప్పు తీరుస్తలే తీరుస్తలేమి నాకు అస్సలు మర్యాద లేదు సామి ఇంట్లో మర్యాద లేదు బయట మర్యాద లేదు ఎవడు చూడు నన్ను తిట్టుకుంటుంటాడు స్వామి నువ్వే మనసే సామి అందరు దృష్టిలో దృష్టిలోనూ మంచి ఉన్నాయి తట్టుడు చూడు సామి ఇది మింగు ఈ రోజు నుంచి ఊర్లో నిన్ను ప్రతి ఒక్కరు పొంగుడతాడు నువ్వంటే గిట్టనోడు కూడా ఇంటికి వచ్చి మరీ పగుడతాడు సరళా చరణ్గా ఎంత మంచోడు వేసి అమ్మాయి ఎంత తిట్టినా కూడా ఏమోకుండేగాడు అమ్మ సామిసి ఉన్నారా పిల్లగాడు మంచోడు అబ్బాయి అమ్మాయి ఎవరు అని చెప్పినప్పుడు మాట్లాడుండే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ ప్రభా నువ్వు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ రా కాలంలో బ్రతుకున్న మర్యాద ఉండదు సచిపోయినానికి మర్యాద ఇచ్చేది